ఇది ఇంకా ఇది కూడా నీకు ఒకసారి చూపించాలి తమ్ముడు.
అనసూయతో రాదా?
మీది ఇంకా లేస్తుంది, నాది పడుకుంటుంది.
మందితోనే కిక్ వస్తుందా, అనసూయతో రాదంటే? డ్రెస్సులు వేసుకుని ఈ చెత్త ముఖంది ఇట్లా తిరుగుతుంటే ఇది స్వేచ్ఛనా? సగం సగం బట్టలలో లేదే.
బూతు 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 బూతు.
నేనెందుకు అందులో లాగాను, మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే నేను కూడా హీరోయిన్నే.
యాంకర్ కూడా పనికి రావట్లేదు.
ఇప్పుడు అనసూయ ఏమన్నా హీరోయిన్? ఆమె సైడ్ ఆర్టిస్ట్, ఏదో రక్తం మత్తనో ఏదో. ఈమెతో బోడి లింగాలు, ఇది ఒక బోడి లింగం. నువ్వేం మాట్లాడుతున్నావే? నా ఇష్టం, మా ఒళ్ళు మేము చూపించుకుంటాం అంటే నువ్వు బయటికి రావా. ఇప్పుడు బయటికి వస్తే అందరిదంతా నేను మామూలుగా జుట్టు మొత్తం బూరంతా పోతుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఏంటి ఏంటి?
అనసూయ కాలి బొటన వేలు నువ్వు టచ్ చేయలేవు.
అచ్చా,
నువ్వు ఇక్కడ పాయింట్ ఈడో టాయిలెట్ పోస్తావు రోడ్డు మీద, అనసూయను పోయమని.
అది తప్పు. ఆమె రోడ్డు మీద పోయలేదు.
అయ్యో, మొగోళ్ళ కాడోళ్ళకి సమానం అంటావు కదా. మరి ఇప్పుడు సమానం అన్నప్పుడు సమానమే ఉండాలి.
బీచ్ లో బికినీ వేసుకుంటే తప్పు కాదు.
ఈడ నువ్వు టాయిలెట్ పోయి మడి రోడ్డు మీద నువ్వు మొగోడు ఏంటైనా పోస్తాడు.
ఆమె బికినీ వేసుకుని రోడ్డు మీద రాలేదే.
ఆడిది కూడా మరి పోయాలి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇట్లా అంటించుకుంది తెలుసా అనసూయ, గాలికి పోయే కంపెనీ అంటించుకున్నట్టు అయిపోయింది.
వాడిని ఆపవే భాస్కర్.
వాడు ఫ్లో లో ఉన్నాడు, ఏం తగ్గట్లేదు.
అనసూయ రీల్ చూసిన నిద్ర నుంచి నేనే లేచి మంచం మీద నుంచి కింద పడ్డాను. అంత
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఎవడురా నువ్వు? తప్పు తప్పురా.
ఈ సామాన్లు కనబడేటట్టు వేసుకుంటే, అరే అన్న నువ్వు నమ్ముతావు నమ్మో, శ్మశానంలో లేచి ఉన్నాడు బయటికి వస్తున్నానా?
సార్ ఓకే, ఆరెంజ్ లో ఉందా?
ఆమె చదువుకున్నామే, ఆమెకు మంచి చెడు అన్ని
దాని బొంద చదువుకుంది, దాని పిండ కూడా చదువుకుంది.
అన్నది రాచరిక మాటలు మాట్లాడుతున్నారు.
రాచరికం కాదు.
ఇది ప్రజాస్వామ్యం, గుర్తుపెట్టుకోండి.
సార్, నేను ఒకటి అడుగుతా. శర్మ గారు, ఒక్క నిమిషం.
ఫ్రీడమ్ వచ్చింది ప్రజాస్వామ్యం.
మిమ్మల్ని ఒకటి అడుగుతాను.
పళ్ళు రాలుగొట్టి చేతిలో పెడతాను మళ్ళీ నవ్వకుండా.
మాకు అనసూయ సామాన్లు అంటే ఇష్టము, మేము చూస్తాము, ఆమె చూపిస్తుంది.
దీన్ని పండబెట్టి తొక్కుతా దీన్ని. ఇది ఎవరు
మీరు ఖండిస్తున్నారు చెప్పండి.
మేము అనసూయ ఫ్యాన్స్ అంతే.
ఈమెతో బోడి లింగాలు, ఇది ఒక బోడి లింగం.
అందాలు చూపిస్తుంది, మేము అందాలు చూస్తాం. నువ్వు బికినీలో రా, ఇంకే డ్రెస్ లో కూడా రా, నీకు మేము సపోర్ట్ చేస్తున్నాము.
What hell is going on here? What do you think of this?
నువ్వు ఎవరికి భయపడొద్దు. ఆమె కూడా క్లియర్ గా చెప్పింది కదా, ఎవరికి నేను భయపడను, నా ఇష్టం వచ్చినట్టు.
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.